Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఈరోజు సంభవించిన భూకంపం మొత్తం ఐదు దేశాలను వణికించింది. టిబెట్, నేపాల్, బంగ్లాదేశ్, భారతదేశం, ఇరాన్ దేశాల్లో బలమైన భూకంపం సంభవించింది. భూకంప కేంద్రం టిబెట్, నేపాల్గా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ భూకంపం ఉత్తర భారతదేశంలోని అనేక నగరాలను ప్రభావితం చేసింది. భూకంపం కారణంగా టిబెట్లో చాలా మంది మరణించారు. భారత్లో ఎలాంటి ప్రాణ, ఆస్తి నష్టం జరిగినట్లు సమాచారం లేదు. టిబెట్లో పెను విధ్వంసం చోటు చేసుకుంది. రిక్టర్ స్కేలుపై నేపాల్లో భూకంప తీవ్రత 6.8గా నమోదైంది. దీనివల్ల సుమారు 1000కి పైగా ఇళ్లు దెబ్బతిన్నాయని వెల్లడించింది. టిబెట్లోని అనేక కుటుంబాలకు భూకంపం మరపురాని బాధను ఇచ్చింది. మంగళవారం తెల్లవారుజామున టిబెట్, నేపాల్లో భూకంప ప్రకంపనలతో సూర్యోదయమైంది. అంతేకాదు, భారతదేశం, బంగ్లాదేశ్లోని అనేక ప్రాంతాలలో కూడా భూకంప ప్రకంపనలు సంభవించాయి. అయితే ఈ భూకంపం కేంద్రం టిబెట్. అక్కడ 7.1 తీవ్రతతో శక్తివంతమైన భూకంపం సంభవించింది. నేపాల్ సరిహద్దు సమీపంలోని టిబెట్ ప్రాంతంలో సంభవించిన శక్తివంతమైన భూకంపంలో ఇప్పటి వరకు 95 మంది మరణించారని, 130 మంది గాయపడినట్లు తెలుస్తుంది.